హాయ్ అండి. ఇంక ఈరోజు అయితే ఇంకా పిల్లలిద్దరిని హాస్టల్కి అయితే తీసుకెళ్తున్నాం అన్నమాట. ఇంకా అలాగే మా తమ్ముడాళ్ళు కూడా అయితే ఇంకా బయలుదేరుతున్నారు. వాళ్ళు కూడా ఈసారి అయితే అసలు ఎక్కువ రోజులు లేరు, 4 రోజులు ఉన్నారన్నమాట. ఇంకా ఈరోజైతే అందరిది ప్రయాణం. మేము ఇంట్లో పూజ అయితే చేసేసుకుని ఇంకెవరి మట్టుకు వాళ్ళైతే రెడీ అయిపోయాం. ఇక్కడ చూసారు కదా మా మాన్యమ్మ అయితే ఇంక దీని హడావిడి అంతా ఇంత కాదు. ఇంకా ప్రయాణాలు అంటే మాత్రం ముందే ఉంటుంది. ఇంక మేమైతే ఇంకా లగేజ్ సర్దుకుని రాత్రి వచ్చేసరికి ఇంకా చాలా లేట్ అయిపోయింది. లేట్ అయిపోయి అందులోకి వర్షం ఏమో 4 రోజుల నుంచి వర్షం బాగా తింటుంది. ఇంక ఇలాగే మొత్తానికి ఎలాగైతే మేము రెడీ అయ్యాం. అనుకున్న దానికంటే చాలా లేట్ అయితే అయిపోయింది. ఎందుకంటే ఇంతమంది మీద కొంచెం టైం పడుతుంది కదండి, ఒకరికి అయ్యి ఒకరికి అవ్వక. ఇంక ఇక్కడైతే మా మరదలు ఇంకా ఎవరి లగేజీలు వాళ్ళు అయితే ఇంకా సర్దేసుకుంటున్నారు. మళ్ళీ ఇంక రేపటి నుంచి ఇంక నేను ఈయన అంతే. ఇంకా పిల్లలు కూడా ఉండరు కదా, ఇంకా తప్పదు మరి హాస్టల్కి వెళ్ళేటప్పుడు అంతే ఇలాగే ఉంటుంది. ఇంకోటి ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయారు, ఇంకా బయలుదేరడం. ఇంక ఇక్కడైతే అనుకున్నాం ఎవరికల్లా వెళ్ళిపోదాం కదా అని చెప్పి ఎవరి కార్లో వాళ్ళే కూర్చున్నాం. కాకపోతే మా ప్రయాణం మాత్రం ఎవరి కార్లో అవ్వలేదు. ఎందుకంటే మా తమ్ముడు అన్నాడు, మీరు ప్రతి చోట గుడి దగ్గర ఆగుతారు, నాకైతే నేను డైరెక్ట్ వెళ్ళిపోతానని చెప్పేసి అన్నాడు. సరే అయితే వెళ్ళండి అని చెప్పేసి అన్నాం. కానీ ఇంక మొత్తానికి ఎలాగైతే మళ్ళీ విజయవాడ వరకు కూడా ఇంకా కలిసి వెళ్ళాం. ఇంకా అసలు మేము అనుకోలేదన్నమాట ఇలా వెళ్తాం, ఇలా ఉంటుంది ఈ రోజు ప్రయాణం అని చెప్పేసి. ఎందుకంటే అంత ఫుల్ ఎంజాయ్ చేసాం ప్రయాణంలో అయితేని. ఇంకా ఎక్కడ పడితే అక్కడ ఆగడమే ఆగడమే. మేము ఇంటికాడ ఎలా లేట్ అయిందో ఇంకా కాలేజీకి వెళ్ళేసరికి కూడా అంతే లేట్ అయిపోయింది. ఎందుకంటే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఇంకా ఎక్కడంటే అక్కడ ఆగిపోయేవాళ్ళు, ఆగిపోవడం, ఇంకా అక్కడ ఒక అరగంట మీటింగు. అంటే ఎవరికి వెళ్ళాలని ఇష్టం లేదు, మా తమ్ముడికి మాకు కూడా అలాగే ఉంది కాబట్టి ఇంకా అలా ఏదో ఒకటి కొంచెం కొంచెం లేట్ అయితే చేసేసామన్నమాట. ఇంక మొత్తానికి అయితే మాత్రం ఈరోజు ప్రయాణం అయితే అనుకోలేదు, చాలా బాగుంది. అనుకున్నాం మన లోవా, అది కొంచెం అటు ఇటు అయింది. ఈరోజు అయితే మేము అస్సలు అనుకోలేదు ఇలా వెళ్తాము, ఇలా సరదాగా ఉంటుందని చెప్పేసి. కానీ చాలా సరదాగా అయితే ఉంది, చాలా బాగుంది కూడా. ఇంకా నన్ను అయితే సగంలోనే ఇంక మా తమ్ముడు అయితే ఇంకా మా తమ్ముడు వాళ్ళ కారులోకి వచ్చేయమన్నాడు, ఫోన్ చేసాడు. ఇంక నేనైతే మా తమ్ముడు కారులోకి నేను వెళ్ళిపోయాను. ఇంకా అలా మొత్తం మళ్ళీ ఎప్పుడులాగే ఇంకా అటు ఇటు అయిపోయాం. ఇంక మా దాంట్లోకి ఇంకా వాళ్ళు వాళ్ళ దాంట్లోకి మేము అన్నట్టు ఇంక రివర్స్ అయిపోయామన్నమాట. లేదంటే ముందు అన్నీ ఎవరికి వాళ్ళే చక్క పెట్టుకున్నాం. ఇంక తర్వాత
చెప్పు.
హైదరాబాద్ వెళ్ళిపోతున్నామండి,
మా పని అయిపోయిందండి.
మళ్ళీ వస్తామండి,
మళ్ళీ నెల రోజులు వస్తామండి.
మళ్ళీ వస్తామండి, మళ్ళీ కారు వేసుకొని వస్తామండి.
మాకు సిగ్గులేదండి చెప్పు.
వచ్చేస్తావా?
అమ్మ వస్తుంది, వస్తుంది, ఆగు, వస్తుంది. ఎక్కడికి వెళ్ళింది అమ్మ?
ఏం కావాలి?
అమ్మ వెళ్ళింది తేడానికి.
ఏం కావాలి మాన్యా? ఏం కావాలి? స్వీట్ అంట, స్వీట్ స్వీటా?
అమ్మ తేడానికి వెళ్ళింది. అమ్మ తాతయ్య వెళ్ళారు తేడానికి. నువ్వు వెళ్తావా? వద్దొద్దు, తప్పు. అటేపు మూతుంది.
సరే.
చిన్నపిల్లలు వెళ్తే ఎందుకు పోతుంది?
Vlog vlog vlog.
పిల్లల దూరిపోయింది.
ఇంక ఇక్కడ చూసారు కదా, రావులపాలెం అయితే ఆగాం మేము. ఆగడం అంటే ఇది మా సునీత అయితే ఎప్పుడు ఇక్కడ బాదం పాలు అయితే తీసుకుంటుందంట, అందుకని ఆగాం. లేదంటే మేము ఎప్పుడు ఆగాం, మాకు తెలియదు కూడా. ఇంక సరే కొన్ని స్వీట్స్ ఇంకా ఏవో పిల్లలకి, పిల్లలంటే మా పిల్లలండి, మా పిల్లలకి కావాల్సిన చాక్లెట్స్ అయితే తీసుకొచ్చింది. బాదం పాలు అవి చాలా బాగున్నాయి. ఐస్ క్రీమ్ బాదం పాలు అన్నమాట. నాకు తెలియదు, ఇక్కడ నుంచి అయితే ఖచ్చితంగా ఆగాలి. మళ్ళీ ఇక్కడ ఒక అరగంట అయితే పట్టింది. ఇంకా మా నాన్న మా మరదలు అయితే వెళ్ళారు అక్కడికి. మళ్ళీ ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ మా తమ్ముడికి కుండ బిర్యానీ గుర్తొచ్చింది, మళ్ళీ కుండ బిర్యానీ తీసుకున్నాడు. ఇంక ఇలాగే ఒక్కొక్క చోట ఒక్కొక్క, ఇంకా మేమైతే తినము ఆ రోజు ఫ్రైడే కాబట్టి ఇంక మేము తినమని చెప్పేసి మళ్ళీ మాకు వేరే చోట వెజ్ బిర్యానీ ఇంకా అలాగే మీల్స్ అయితే మేము తీసుకున్నాం. మాకంటూ ఒక ప్లానింగ్ లేక ఎలా తీసుకున్నాం అంటే విడివిడిగా విడివిడిగా తీసుకున్నాం. తీసేసుకున్నాక ఎక్కడ తినాలో అర్థం కాలేదు. సరే ఇలా కూడా తిందాంలే అని చెప్పేసి ఇంక ఇలా చూసారు కదా, ఇంకా మొత్తం కారు మీద సెటప్ చేసేసామన్నమాట. ఇంక ఇలా కారు మీద సెటప్ చేసేసి ఇంక ఇక్కడైతే చూసారు కదా ఎలా ఉన్నారో. అదే అనుకున్నామాట, ఏంటి ఇలాగ శుభ్రంగా రెస్టారెంట్కి వెళ్తే గొడవ లేకపోతుంది కదా, ఎవరికి కావాల్సిన వాళ్ళు తిందాం కదా అని. ఒక్కొక్కసారి అంటే మనకి ముందు ప్లాన్ లేదు కదండి, ఎవరి మట్టికి వాళ్ళు వెళ్ళిపోదాం. మేమేమో కాలేజీలో తిందాం అనుకున్నాం, మెస్లో తిందాం అనుకున్నాం. అంటే మా చిన్నోడు ఫుడ్ ఎలా ఉందో మేము టేస్ట్ చేయలేదు ఇప్పటికొచ్చి, అందుకని మేము అక్కడ ప్లాన్ చేసుకున్నాం. వీళ్ళేమో ఇలా ఏలూరు వెళ్దాం అనుకున్నారు. కాకపోతే మరి మధ్యలో ఇలా అయిపోయింది కదా దారిలో, అంటే ఎక్కువ కాసేపు మాట్లాడుకున్నది కూడా లేదు. ఇలా ట్రావెల్ చేస్తాను ఇలా ఉండడం గురించి ఇలా అయింది. అయినా కూడా ఇదొక సరదాలండి, అస్తమాను రెస్టారెంట్లో ఇంకా మొత్తానికైతే మేము భోజనాలు చేసేసి అయితే ఇంక బయలుదేరామండి.
అయి బాగోదు కదా.
ఇంక ఏలూరు వరకు కలిసి వచ్చాము. ఏలూరు అయితే ఇంకా మా అత్తయ్య గారు మామయ్య అంటే సునీత వాళ్ళ అమ్మగారు నాన్నగారు అయితే అక్కడికి మాన్యం చూడటానికి అయితే వస్తానన్నారు. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ వెళ్ళిపోతున్నారు, ఇంకెప్పుడు భోజనాలు చేస్తాం కదా అని చెప్పేసి. ఇంక సర్లే అయితే మీరు ఉండండి, మళ్ళీ ఇక్కడ ఒక అరగంట అయితే మాకు అక్కడ ఇంకా కాలేజీలో కూడా కొన్ని పనులు ఉంటాయి కదా అని చెప్పేసి మేమైతే విడిగా బయలుదేరిపోయామన్నమాట అండి.
మాకు మళ్ళీ.
ఇవాళ అయితే మాత్రం ప్రయాణం అలా జరిగింది. ఎప్పుడు ప్లాన్ చేసుకున్నా ఎవరిని మనం ప్లాన్ చేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది. కానీ నేను ఇంకా వీడియోస్ అయితే తీయలేదు, కానీ ఇంకా చాలా బాగుందన్నమాట ఈ రోజంతానే. ఇంకా పెద్దోడిని అయితే దింపేసాము. దింపేసి ఇంకా చిన్నోడు కాలేజ్కి అయితే వచ్చాము. ఈ కాలేజ్ వచ్చేసి చిన్నోడు కాలేజ్ అన్నమాట. ఇంకా చిన్నోడిని కూడా దింపి ఇంక మేమైతే బయలుదేరాలి. ఇంకా వెళ్ళే టైంకి ఏ టైం అవుతుందో తెలియదు.
నేను బయటకు వెళ్ళిపోతున్నాను.
ప్రస్తుతానికి అయితే ఇక్కడే చిన్నోడు కాలేజ్ దగ్గరికి 6, 6:30 అలా అయిపోయింది.
ఇంక మేము ఇంకా బయలుదేరిపోతున్నాం. కొంచెం అదొక రకంగా ఉంటుంది. ఎందుకంటే పిల్లలిద్దరిని ఇక్కడ దింపి వెళ్ళేటప్పుడు అంటే కొంచెం కొంచెం కాదండి, చాలా కష్టంగా అయితే ఉంటుంది.
వస్తే మాట్లాడదాం. ఆ 7.5 అంటే చెప్తాడు కదా, 7.5 చెప్తున్నాడు, మాట్లాడదాం. 7.5, 7.5 బాబా, 7.5 చెప్తున్నాడు. అది వస్తే బాగుందనుకుంటే మాట్లాడదాం. బెటర్ అయితే 200 తగ్గిద్దాను అన్నాడు. వాళ్ళు తగ్గిద్దాం, మటన్ వస్తాం కదా అన్నాడు. ఏడుకి తగ్గిపోతుంది.
6:30 అయిందా? బేగనే అయిపోయింది.
నేను 8 ఎంత అయింది అనుకున్నాను. ఇంకా నాన్న
హలో
రింగ్టోన్.
హలో అమ్మా.
ఇంక మేమైతే వచ్చేటప్పుడు మా చిన్నోడు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇంటికి తీసుకెళ్తున్నాం అన్నమాట. అంటే రామచంద్రపురం వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తున్నాం. ఎందుకంటే తనకి ఏదో పని ఉందంట, రేషన్ కార్డు పని ఏదో తంపేదో వెయ్యాలంట, అందుకని చెప్పేసి ఇంకెలాగా ఖాళీయే కదా అని తను తీసుకెళ్తున్నాం. ఇంక రేపటి నుంచి అయితే ఇంకా ఫుల్ బోర్ అయితే ఉంటుంది నాకు. ఎందుకంటే ఇద్దరు పిల్లలు కూడా అక్కడే ఉన్నారు. ఇంక ఈయన బయటకు వెళ్ళిపోతారు, ఇంట్లో నేనే మళ్ళీ కొన్నాళ్ళు కొంచెం అలవాటు పడితే సెట్ అవుతుంది. ఇంతకుముందు కూడా పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వచ్చేవారు అనుకోండి, కాకపోతే సాయంత్రానికి వచ్చేవారు కదా, పొద్దున్నే హడావుడిగా ఉండేది, సాయంత్రం హడావుడిగా ఉండేది. ఇంక ఇప్పుడంటే మరి ఇంకా తప్పదు, మళ్ళీ హాలిడేస్ ఇచ్చినప్పుడు వస్తారు, మళ్ళీ ఫుల్ హడావుడి అప్పుడు ఉంటుంది అన్నమాట. ఇంక మా వాళ్ళు వచ్చారంటే ఇంచుమించు మా తమ్ముడు కూడా వస్తాడు. మాకు ఇంకా సంక్రాంతి అంటే ఇంక మా తమ్ముడు పిల్లలు ఉన్నప్పుడేమాట. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడికి ఇంతే. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.